ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లీ నీకే తెలియకుండా నిన్ను ఒక వ్యక్తి చాటుగా చాలా ఇష్టంగా ప్రేమిస్తూ ఉన్నాడు. అతని పేరుతో సహా చెప్తాను. ఇది చాలా రోజుల నుంచి జరుగుతూనే ఉందమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే మన కోసం తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారో వినే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నిన్ను ఒక వ్యక్తి చాటుగా ప్రాణంగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరా ఏంటా అని చెప్పి నీకు తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది కదమ్మా. మరి ఇంకా కంగారు పడకుండా ఆ వ్యక్తి ఎవరు అనేది చెప్తాను. అసలు ఆ వ్యక్తి నిన్ను ఎందుకు ఇంతలా ఇష్టపడుతున్నాడు అనే విషయం కూడా చెప్తాను బిడ్డ. జీవితంలో ప్రతి కష్టం నుంచి ఏదో ఒక గుణపాఠాన్ని నేర్చుకునే వచ్చావు. నీ కష్టాలు మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని నీకు ఎక్కడికక్కడ తెలియపరుస్తూనే ఉన్నాయి. ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీ సొంత వాళ్ళు అనుకునే భ్రమలో బ్రతుకుతూ ఉన్నావో వారే నువ్వు ఎదుగుతుంటే చూసి ఏడుస్తూ ఉన్నారు. అలాగే నువ్వు ఒక మెట్టు పైన ఉంటే ఎలాగైనా కానీ నిన్ను కిందకి లాగాలి అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ కూడా నువ్వు ముందడుగు వేయకుండా ముళ్ళ కంచెలు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీరు నా గురించి ఏం కోరుకుంటున్నారు, ఈ విధంగా ఎందుకు అవ్వాలి అని కోరుకుంటున్నారు, నా పతనాన్ని కోరుకుంటున్నారా? ఇంతకాలం నేను వీరినా ఇంత ఇష్టపడింది, ఇంతగా నమ్మింది, ఇంత ప్రాణంగా ప్రేమించింది అని చెప్పి మనసుకు ఎన్నోసార్లు నువ్వు సర్ది చెప్పుకొని నాలుగు గోడల మధ్య ఒంటరితనాన్ని అనుభవిస్తూ నీ కన్నీళ్లు తుడుచుకుంటూ నీకు నువ్వే ధైర్యాన్ని చెప్పుకుంటూ నీ జీవితంలో నాకు నేనే ఒంటరిని, నాకంటూ ఎవ్వరూ లేరు, నన్ను ఓదార్చే వాళ్లే లేరు, నా కన్నీటిని తుడిచేవారే లేరు, నాకు కష్టం వస్తే కాసేపు సమయాన్ని నా కోసం కేటాయించి నా కష్టాన్ని వినేవారు కూడా ఎవ్వరూ లేరు, ఏ ఆపదొచ్చినా కష్టం వచ్చినా ఒంటరిగానే అనుభవిస్తున్నాను బాబా, ఎందుకంటే బాగాలేదు, నాకు ఒంట్లో బాలేదు అనిపిస్తే చెప్తే చాలు, ఎందుకు బాగోకుండా ఉంటుంది నీకు, ఏమైంది, తింటున్నావుగా, ఉంటున్నావుగా, తిరుగుతున్నావుగా, బాగానే ఉంటున్నావుగా, నీకేం లోటుందనే నీకు బాగలేకుండా ఉంటుంది అని చెప్తున్నావు. నువ్వు ప్రేమించేవారే నిన్ను ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉంటే వారికి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంతో నీ నోరు మూసుకుపోయింది కదమ్మా. అలాగే నాకు కష్టం వచ్చింది అని చెప్పి నోరు తెరిచి నువ్వు ప్రేమించిన వ్యక్తులతోటి నీకు చెప్పాలని ఉంటేనే భయం వేస్తుంది నీకు. ఎందుకు వస్తుంది నీకు ఆ కష్టం, ఎందుకు నీకెందుకు వస్తాయన్నీ, ఎక్కడెక్కడ ఇవన్నీ కూడా నువ్వే పడుతున్నావే, ఎక్కడెక్కడ బాధలన్నీ నీ దగ్గరే ఉన్నాయా ఏంటి, ఎక్కడెక్కడ దరిద్రాలన్నీ కూడా నువ్వే అనుభవిస్తున్నావే, నా రాతే బాలేదు, నా గీతే బాలేదు, నిన్ను చేరుకున్న దగ్గర నుంచి నాకంతా టార్చర్గా ఉంది, నువ్వు ఒక సైకోవి, నువ్వు ఒక శాడిస్ట్వి అని చెప్పి రకరకాల మాటలతోటి నీ మనసుని ఎక్కడికక్కడ కృంగతీసేవారితో వాదించి వాదించి అలసిపోయి బ్రతుకనేది నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. ఇంకా నీకు ఆ వాదన అనేది అవసరం లేదు అని చెప్పి మోగబోయిన నోటితోటి ఎప్పటికప్పుడు నా మౌనంతోనే నీకు సమాధానం చెప్పాలి, నా మౌనంతోనే నీకు విజయాన్ని సాధించాలి. ఇటువంటి కుక్కలతోటి వాగినా కానీ, ఎటువంటి పెంట మీద రాయి వేసినా కానీ తిరిగి మళ్ళీ నీ మీదే చిమ్మి పడుతుంది, ఆ కుక్క నన్నే కరుస్తుంది అని చెప్పి నీకు నువ్వే సర్ది చెప్పుకొని, అయ్యో నాకంటూ ఎవరూ లేకుండా పోయారే, నా మీద ప్రేమ చూపించేవారే లేకుండా పోయారే అని చెప్పి నీ జీవితాన్ని ఒంటరితనాన్ని భావిస్తూ ఉన్నావు చూడు బిడ్డ. ఆ ఒక్క మాట చెప్తాను విను.
ఎందుకంటే గనక ఇక్కడ సమాజంలో కేవలం నువ్వు ఒక్కదానివే ఇటువంటి బాధల్ని అనుభవించడం లేదమ్మా. ప్రతి కుటుంబంలో కూడా ఎవరికైతే మంచి మనసు ఉంటుందో, ఎవరైతే ఇది నా కుటుంబం, నా వాళ్ళు, నా క్షేమం, నా వాళ్ళ క్షేమం కోరి అని చెప్పి వారి కోసం ఏదైనా కానీ చేయటానికి సిద్ధంగా ఉంటున్నవారు ఎవరైతే ఉన్నారో అటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ బాధలన్నింటినీ అనుభవిస్తున్నారు. కాకపోతే ఒకరినొకరు ఎవ్వరూ బయట చెప్పుకోరు. చెప్పుకుంటే ఎక్కడ అలుసైపోతామో, ఎక్కడ మనల్ని చులకనగా చూస్తారేమో, ఎక్కడ మాకు విలువ తగ్గిపోతుందేమో అని చెప్పి ఒక భయం ఏదైతే ఉందో ఆ భయం వల్ల మనసులో గుప్పెడు బాధను పెట్టుకొని పైకి మాత్రం లేని చిరునవ్వును పెదాల మీద పెట్టుకొని నలుగురితో కలిసినప్పుడు మామూలుగా ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఏది ఏదైనప్పటికీ కూడా ఒక మాట చెప్తాను, ఇక్కడ ఈ భూమి మీద ఒకరికి ఒకరు ఎవరూ శాశ్వతం కాదు. ఎక్కడ అందరూ ఏదో ఒక బంధంతో పరిచయమైన వారే. కొంతమంది రక్త సంబంధంతో, మరికొంతమంది బంధురికంతో, కొంతమంది స్నేహంతో, కొంతమంది తాళి అనే బంధంతో, ఇంకా కొంతమంది కడుపున పుట్టిన బంధంతో, పేగు బంధంతో. ఇక్కడ ఎవరికో నూటికి ఒక ఐదుగురికి మాత్రమే నిజమైన ప్రేమలు, నిజమైన బంధాలనేవి భగవంతుడు కలుపుతాడు. మిగతా 95 మంది కూడా ఎవరికి వారు అందరూ కలిసి ఉన్నప్పటికీ కూడా వారిలో వారే ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్పి ప్రశ్నిస్తే అందరికీ కూడా ఒకేలాంటి మనసు ఉండదు కదమ్మా. ఒకరినొకరు చూసుకోలేనితనం, స్వార్థం, ఈర్ష్య, అసూయ. కొంతమందికైతే నేను మగవాణ్ణి, నాకంటే ఆడది తక్కువగా ఉండాలి, నాకంటే ఆడది తక్కువగా సంపాదించాలి, ప్రతి దానికి కూడా నన్ను అడుక్కు తినాలి, నా కాళ్ళ మీద పడి బ్రతకాలి అని చెప్పి ఆలోచించే మగాడు ఉంటాడు. మరికొంతమంది ఇద్దరం సమానమే కదా, ఇద్దరిది ప్రాణమే కదా అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది తను కష్టం చేస్తుంది, నేను కష్టం చేస్తున్నాను, ఇద్దరం సర్దుకుపోయి బ్రతకదామని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారు. అలాగే బిడ్డల విషయంలో కూడా మా అమ్మ నా కోసం ఇంత చేసింది, మా నాన్న నా కోసం ఇంత చేశాడు అని చెప్పి తల్లిదండ్రులకు గౌరవాన్నిచ్చే పిల్లలుంటే, అసలు ఏ కష్టం అంటే ఏంటో తెలియకుండా తిరిగిన పిల్లలు, డబ్బు విలువంటే ఏంటో కూడా తెలియని పిల్లలు, మాతృత్వం విలువ కూడా తెలియని, తండ్రి విలువ తెలియనటువంటి పిల్లలు ప్రతి క్షణం వారి మాటలతో తల్లిదండ్రుల మనసుని నొప్పిస్తూనే ఉంటారు. ఇలా అడుగడుగునా కూడా అవమానాలనేవి ప్రేమ ఉన్న వారికి జరుగుతూనే ఉంటాయి. అయితే ఇవన్నీ తలుచుకొని ఎన్ని రోజులు బాధపడతావు చెప్పు? నాకు వాళ్ళు ప్రేమ చూపించడం లేదు, నాకు వాళ్ళు అంత గౌరవాన్ని అందించడం లేదు, నాకు వారికి ఇంత తేడా చూపిస్తున్నారు, ఇక్కడ ఒకరిని అలా చూస్తున్నారు, ఇంకొకరిని బాగా చూస్తున్నారు అని చెప్పి ఇంకెంతకాలం బాధపడతావు తల్లి? ఒంటరితనాన్ని అనుభవిస్తూ నాలుగు గోడల మధ్య ఏడుస్తూ నీ కన్నీటిని నువ్వు తుడుచుకుంటూ ఉంటావు. సరే, ఏడుస్తావు. ఇలా ఏడవటం వల్ల ఏదైనా నీ జీవితంలో మారుతుందా? నీ ఏడుపుని అర్థం చేసుకుంటారా? అసలు అర్థం చేసుకునే వారే ఉంటే ఇలా ఒంటరిగా ఏడవాల్సిన బాధ నీకెందుకు వస్తుంది? మరి అర్థం చేసుకోలేని వారి కోసం ఇంత ఆలోచన, ఇంత సమయం వృధా, ఇంత బాధ, ఇవన్నీ కూడా అవసరమా చెప్పు? ఎవరో నీకోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ, నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ, నిన్ను నువ్వు చంపుకుంటూ, అనుక్షణం కూడా మానసిక వేదనని అనుభవిస్తూ అనారోగ్య పాలైపోతూ ఉంటావా? అసలు ఏం జరుగుతుంది నీ జీవితంలో? ఇంత జరుగుతున్నా కూడా ఎక్కడో ఒక రకమైన ప్రశాంతత, ఎక్కడో నీకు అలసిపోయిన చెమటలు కక్కుతున్న నీ శరీరానికి ఒక చల్లటి గాలి తగిలితే ఎంత హాయిగా ఉంటుందో, అంత హాయి అయినటువంటి భావన ఎక్కడో కాస్తో కూస్తో కొంచెం ప్రశాంతత కలుగుతుంది అంటే అది ఆ వ్యక్తి వల్లే. ఇంతకు అలా నిన్ను చాటుగా ప్రాణంగా ప్రేమిస్తున్నటువంటి వ్యక్తి ఎవరో చెప్పమంటావా? అది నేనే తల్లి. ఎందుకంటే నీ వెంటే ఉండి నీ ప్రతి ఒక్క బాధను, నీ ప్రతి కష్టాన్ని నేను చూస్తూనే ఉన్నాను. ఇలా నాలుగు గోడల మధ్య ఎంత నరకాన్ని అనుభవిస్తున్నావో, ఎక్కడికక్కడ నీకు నువ్వు ధైర్యం చెప్పుకోవటానికి, ధైర్యాన్ని పంచుకోవటానికి ఎంత వేదనకు గురి అవుతున్నావో, ఒక్కొక్కసారి చచ్చి బ్రతుకుతూ ఉన్నావు. అలాగే కళ్ళ వెంట నీళ్ళనేది కారుతూ ఉంటే ఏ చెయ్యి నీ కన్నీటిని తుడవటానికి రావడం లేదే అని చెప్పి ఇంకాస్త వేదనకు గురవుతూ ఉన్నావు. ఒక పక్క ఏదో ఒక అనారోగ్య సమస్య అనేది నిన్ను వెంటాడుతూ ఉంటే, అయ్యో నాకు ఈ క్షణంలో ఎవరైనా ఒక కప్పు టీ పెట్టిస్తే బాగుండేదే, ఒక కప్పు కాఫీ ఇస్తే బాగుంటుందే అని చెప్పి ఎదురు చూసి అలసిపోయిన నీ మనసు ఎంత వేదనకు గురి అయిందో అది నాకు మాత్రమే తెలుసు. నువ్వు ఎవరైతే నీ జీవిత భాగస్వామి నిన్ను ప్రాణంగా ప్రేమించాలి అనుకుంటున్నావో, నీ ప్రతి కష్టంలోనూ, నీ ప్రతి ఆపదలోనూ నీతో స్నేహంగా ఉండాలి, నీకు మంచి చెడు ప్రతీదీ కూడా చెప్పాలి, నీకు అన్నీ కూడా నీతో పంచుకోవాలి, నీ మనసు సంతోషపడే విధంగా తన మాట తీరు ఉండాలి అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు. అతని నుంచి నువ్వు ఏది కూడా నీ యొక్క ఆశకు తగినట్లుగా తన ప్రవర్తన లేకపోవటంతో అలసిపోయి చూసి చూసి విసిగిపోయి చివరకు మనసు చంపుకొని ఏం మాట్లాడాలో అర్థం కాక, ఏది మాట్లాడాలో అర్థం కాక, ఎక్కడికి వెళ్తుందో ఆ మాట తీరనేది ఎలా వెళ్తుందో అని చెప్పి నువ్వు తెలియక అసలు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి నుంచి అలా సైలెంట్ అయిపోయావు చూసావా? నీ మౌనం వెనుక బాధని కూడా కనీసం ఎవ్వరూ అర్థం చేసుకోవటం లేదు. ఎక్కడికక్కడ నిన్ను ఏదో ఒక మానసికమైన మాటలతో హింసించే ప్రయత్నం చేస్తున్నారు.
నువ్వు పడిపోవాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు, నిన్ను ఏడిపించాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. నిజమే, నువ్వు అనుకుంటున్నది అక్షర సత్యమమ్మా. నువ్వు ఒంటరి దానివే, నీకంటూ ఎవ్వరూ లేరు. అయితే ఏంటంటే తల్లి, నిన్ను చాలా ఇష్టంగా చూసుకునే ఈ తండ్రి ఉన్నాడు అని చెప్పి నువ్వు అనుకోలేకపోతున్నావా? ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ నష్టం వచ్చినా నీకేదో ఒక చల్లటి గాలి, ప్రశాంతత దొరుకుతుంది అంటే ఆ సమయంలో నా చెయ్యి అనేది నీ తలని నిమురుతూ ఉందని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు ఇక నుంచి నీ మనసుని రాయి చేసుకో. అలా అని చెప్పి బాధపడమని చెప్పి నేను అనటం లేదు. నీకున్నటువంటి బంధాలు అంటే నీకు ఏవైతే నొప్పిని కలిగించే బంధాలు ఉన్నాయో, ఎవరైతే నీకు విలువివ్వని బంధాలు ఉన్నాయో, అది నీకు ఎంత దగ్గర బంధమైనా, ఎంతటి రక్త సంబంధమైనా నిన్ను నువ్వు చూసుకున్నంత తర్వాత నీ కష్టం విలువ అర్థం చేసుకొని వారి కోసం నువ్వు మరీ అంతగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వారి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నప్పుడు నువ్వు వారి కోసం ఎందుకు ఆలోచించాలి అని ప్రశ్నిస్తున్నా. అయ్యో బాబా, ఇది నా బాధ్యత కదా, నా కుటుంబం కదా, నా పిల్లలు, నా భర్త కదా, నా భార్య కదా, మరి నేను చూసుకుంటూ వెళ్ళకపోతే సమాజం కోసం అని చెప్పి అంటావా తల్లి? చెయ్యి, నేను కాదు అనట్లేదు. నీ బాధ్యతకు మంచి ఒక లైన్ కూడా ఎక్స్ట్రా ఆలోచించొద్దు. ఆలోచించి ఆలోచించి నిన్ను నువ్వు గుల్ల చేసుకోవద్దు, నీ మనసుని చంపుకోవద్దు, నీ కోరికల్ని చంపుకోవద్దు. నీకు సంతోషంగా బ్రతికే హక్కు ఉంది. నువ్వు నాలుగు గోడల మధ్య ఏడుస్తూ బ్రతకాలి అని చెప్పి ఏ తల్లిదండ్రులు నీకు జన్మనివ్వలేదు కదా. ఈ చిన్న జీవితం నీ నీటి ముడగ లాంటి జీవితం. ఎప్పుడు ఏమంటారో, ఎవరు ఏమంటారో, ఎవరు ఎలా పోతారో తెలియదు. ఇలా ఎప్పుడు పోతామో తెలియని ప్రాణం కోసం నాకే ఎందుకు ఈ దిగులు, ఈ ఆలోచనలు, ఈ బాధలు అని చెప్పి అనుక్షణం కూడా నువ్వు చస్తూ బ్రతకడం అవసరమా చెప్పు? కాబట్టి ఎక్కడివి అక్కడే వదిలేసి మనసులో బరువులు, భారాలు అన్నింటినీ కూడా తీసేయి. నిన్ను నువ్వు మొదటగా చూసుకో. నువ్వు తినే ఆహారం సరైనదా కాదా అని చెప్పి రోజుకు ఒక అరగంట సేపు ధ్యానం చేసుకోవటం, ఒక గంట సేపు, ఒక 40 నిమిషాల సేపు యోగా కానీ వాకింగ్ కానీ చేసుకుంటూ ఉండటం, అలాగే నీకు నచ్చిన వారితో సరదాగా మాట్లాడుతూ ఉండటం, ఏదైనా నువ్వు తినాలి అనుకున్నది తినాలి, బ్రతకాలి. వారి కోసం అసలు నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. నీకు ఏదైతే పని ఇష్టమో ఆ పని మీద శ్రద్ధ పెట్టు. చక్కగా టైంకి తిను, మీ మీద శ్రద్ధను పెట్టు. చక్కగా టైంకి తిని హాయిగా పడుకో, ప్రశాంతంగా ఉండు. నీ బాధ్యతను నువ్వు చూసుకో. అంతేకాని మనసును చంపుకొని ఎమోషన్స్ పెట్టుకుంటూ ఆ ఎమోషన్స్ అనే చెత్తను గుండెల్లో నింపుకుంటూ రోజు రోజుకు కూడా ఇటు సరిగ్గా నిద్రపోలేకపోతున్నావు, ఏ పని చేయలేకపోతున్నావు, మనసుని ఎక్కడా లగ్నం చేయలేకపోతున్నావు, ఒంటరిగా ఏడుస్తూ ఉన్నావు. ఇలా చేయడం వల్ల నీవే నీకు ఎంత నష్టాన్ని తెచ్చిపెట్టుకుంటున్నావో, నీకు నువ్వే ఎంత కష్టాన్ని కొని తెచ్చుకుంటున్నావో అది నీకు అర్థం కావటం లేదు బిడ్డ. ప్రతిదీ కూడా నేను గమనిస్తున్నాను. ఇప్పుడు నీ జీవితంలో జరిగినవన్నీ కూడా నేను చెప్పాను కదా, నీకు నేను సాక్ష్యంతో సహా కళ్ళకు కట్టినట్లు చూపించాను. మరి ఇప్పటికైనా నమ్మవా? నేను నీ వెంటే ఉన్నాను అని చెప్పాను కదా, మరి ఇప్పటికైనా నమ్మవా? నేను నీ వెంటే ఉన్నాను. అది ఎవరో కాదమ్మా, నేనే. నీ జీవితాన్ని త్యాగం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నీ జీవితం నువ్వు ఒంటరిగా ఉన్నా సంతోషంగా ఉండాలి అనుకుంటున్నా ఉండగలుగుతావు. అలాగే నలుగురిలో ఉన్నా బాధపడాలి అనుకుంటే బాధపడతావు. ఇక్కడ నీ మనసు ఏదైతే ఉందో దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయి. ఎదుటి వారిని మార్చే ప్రయత్నం చేయటం వల్ల నీ సహాయం, మనశ్శాంతి, ఆలోచన అన్నీ కూడా వృధా అయిపోతాయి. అదే నిన్ను నువ్వు మార్చుకుంటే నువ్వు ప్రతి క్షణం సంతోషంగా బ్రతకొచ్చు, ఆనందంగా బ్రతకొచ్చు. ఎక్కడ సమస్యలు అక్కడ వదిలేయి. ఎప్పుడు ఏం జరుగుతుంది, ఈ క్షణం నేనేం చేస్తున్నాను, నేను సంతోషంగా ఉంటున్నానా లేదా అని మాత్రమే ఆలోచించుకో. అంతా కూడా నీకు శుభం కలుగుతుంది. కాబట్టి నువ్వు ఈ బాబా మీద ధైర్యంతో ఉండు, నమ్మకంతో ఉండు, నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.